ఓం శ్రీ దత్తసాయినే నమః. Sri Datta Sai Yoga Sadhana Satsangam అందరికీ ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రవచనములు అందించబడుతున్నవి. మనకి సంఖ్యాశాస్త్రం రాబడినది. ఆ సంఖ్యాశాస్త్రం అంతయు 0 నుండి 9 సంఖ్య వరకు పొందుపరచబడింది. ఈ 0 నుండి 9 వరకు ఉన్నటువంటి సంఖ్యతో కూడిక, తీసివేత, భాగారములు, ఇంకా కొన్ని విషయములతో ఈ సంఖ్యాశాస్త్రము మనకి అందించబడింది. ఈ సంఖ్యాశాస్త్రము నుండే మనకి ఈ ఆధ్యాత్మిక విషయములు కూడా మీకు పొందుపరచడం జరుగుతున్నది. ఈ 0 నుంచి 9 వరకు ఈ సంఖ్య విశ్వవ్యాప్తమైనటువంటి అంతటా నిండి ఉన్నటువంటి సంఖ్యా పరిమాణం అంతయు ఈ 0 నుండి 9గా చెప్పబడుతున్నది. అందుచేత ఈ ఆధ్యాత్మిక ప్రవచనం కూడా ఈరోజు పరమాత్మ ధామము అంటే ఆ దివ్యత్వమే ఈ 0 పోలికలతో ఉన్నది. ఆ దివ్యత్వం ఏమనగా నిర్వికారము, నిరామయము, నిరాలంబనముగా చెప్పబడేటువంటి దివ్యత్వమే ఆ పరమాత్మ ఒక విషయం, ఆ పరబ్రహ్మ స్వరూపంగా చెప్పబడుతున్నది. ఇప్పుడు ఆ యొక్క దివ్యత్వము నుండే జీవత్వము రాబడినది. అనగా నిశ్శబ్దతత్వము నుండి శబ్దము జనించింది. ఆ నిశ్శబ్దతత్వమే సున్నాగా చెప్పబడుతున్నది. ఆ శబ్దతత్వమే ఒకటిగా రాబడినది. ఆ ఒకటి ఏ జీవస్థితి, జీవుడిగా పిలువబడుతున్నది. ఆ జీవస్థితి అనగా ఆ ఒకటి సంఖ్యా పరిమాణంగా చెప్పబడుతున్నది ఆధ్యాత్మిక విషయముల నుండి. అలాగనే మనకి 2 సంఖ్య రాబడినది. ఆ జీవుడి నుండే స్త్రీ పురుష సూక్తముతో 2 విషయములు ఆవిర్భించబడినవి. అవి ఈ సృష్టి స్థితి లయములో ఉన్నటువంటి విశేషంగా చెప్పబడుతున్నది 2 సంఖ్య. అక్కడి నుండి 3 అనగా ఆ 3 సంఖ్యయే త్రిమూర్తులు, త్రిపురుషులు, త్రిమూర్తులనే త్రిపురుషులుగాను, ఆ ముగ్గురు అమ్మలని త్రిశక్తిగాను, అలాగనే 3 గుణములుగాను ఆవిర్భించబడినవి చెప్పబడుతున్నది ఆధ్యాత్మిక శాస్త్రం.
అలాగనే 4 సంఖ్య రాబడింది. 4 అనగా స్థూల సూక్ష్మ కారణ మహాకారణంగాను, జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యాలుగాను, అలాగనే స్థూలత్వము, లింగత్వము, జ్యోతిర్బిందు, నాదబిందువుగాను చెప్పబడుతున్నవి 4 సంఖ్య. 5 సంఖ్య, 5 అనగా పంచభూతములు, మన్ను, నీరు, అగ్ని, వాయువు, ఆకాశములుగా చెప్పబడుతున్నవి. పంచభూతములు కాక 5 పంచతన్మాత్రలుగా శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులుగాను చెప్పబడుతున్నవి. ఇకపోతే 6 సంఖ్య, 6 అనగా అరిషడ్వర్గములు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములుగాను, షడ్రుచులు 6గాను, అంటే తీపి, కారము, ఉప్పు, పులుపు, వగరు, చేదుగాను, అలాగనే షట్చక్రములు, మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాచక్రములుగాను చెప్పబడుతున్నవి. ఈ 6 సంఖ్యతో ఇవి కొన్ని ముఖ్యమైనటువంటి విశేషజాలములని, విశేషతత్వములనే మీకు పొందుపరచడం జరుగుతున్నది. ఇకపోతే 7, ఈ 7 విశేషములే సప్త వ్యసనములు రాబడినవి. సప్త వ్యసనములు అనగా అందరికీ తెలిసిన విషయం. ఈ సప్త వ్యసనములు సప్త ధాతువులు కూడా సృజించబడినవి. అలాగనే 8 సంఖ్య అనగా 8 బంధములు. ఇదివరకు మనము చెప్పుకున్నట్లుగా 8 బంధములు: తల్లిదండ్రి బంధము, గురుబంధము, దైవీ బంధము, తోడు బంధము, పృథ్వీ బంధము, సముద్రుడి బంధము, అట్లాగనే సూర్యుడి యొక్క బంధము, అలాగనే వృక్షజాతి బంధం. ఈ 8 బంధములను 8 సంఖ్యాపరిమాణంగాను చెప్పబడుచున్నవి. అలాగనే 9 దేహం, 9 అనగా దేహము నేనే, దేహము భావము కలిగి దేహమును నేనే అనేటువంటి భావంతో ఉన్నటువంటి విశేషమే ఆ యొక్క జీవతత్వము దేహిగా మారి ఆ దేహమే నేననేటువంటి భ్రాంతిలో ఉన్నది సత్యం. ఇటువంటి సత్యము నుంచి ఆ దివ్యత్వం వరకు ప్రయాణం సాగించి, ఆ దివ్యత్వం అంటే ఆ నిశ్శబ్ద బ్రహ్మమును, ఆ నిశ్శబ్ద తత్వమును చేరి తనదైనటువంటి తన ఉనికిని నిర్వికారము, నిరామయము, ఆత్మాలంబనము గావించుకొని నిత్య ఆనందముతో ఆత్మానందమును పొందుటకు ఈ యొక్క సంఖ్యా పరిమాణమును జత చేసి ఈ ఆధ్యాత్మికమైనటువంటి విషయములను కూడా, పరమాత్మ ధామమును కూడా ఈ సంఖ్యా పరిమాణంతో ఈ 0 నుండి 9గా రాబడినటువంటి సంఖ్య అనంతమైన విశ్వాంత సంఖ్యగా ఎలాగైతే పొందుపరచబడిందో అలాగనే ఈ యొక్క పరమాత్మ ఉనికి కూడా అనేక విషయములతో, అనేక ఉనికిలతో, అనేక ప్రవచనములతో ఆ యొక్క ఆ దివ్యత్వముని సూచించటము ఈ యొక్క 9వ వాడైన ఈ నవరంధ్రములలో ఉన్నటువంటి ప్రయాణం చేసేటువంటి ఈ దేహితత్వమును, దేహమే నేననుకునేటువంటి ఆ నేతితత్వమును ఆ దివ్యత్వం వైపు మళ్లించి ఆ దివ్యత్వమైనటువంటి ఆ నిశ్శబ్ద బ్రహ్మమును చేరుకే ఆ నిశ్శబ్ద తత్వమును సోపానం కావించుకున్నటకే ఈ ఆధ్యాత్మిక ప్రవచనములు మీకు అందించబడుతున్నవి. అందువల్ల అందరూ కూడా ఆత్మానందమును, నిత్య ఆనందమును, ఆ దివ్యత్వమును అందరూ పొందుదురుగాక. శుభం.